Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక ఈ రాశి వారికి అదృష్టకరమైనటువంటి అవకాశాలు అనేవి కలిసి రాబోతూ ఉన్నాయి. మీరు ఊహించినటువంటి విధంగా నూతన అవకాశాలు మీకు అప్రయత్నంగానే లభించబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఈ అవకాశాలు అనేవి ముందడుగు వేయడానికి ఉపయోగపడతాయి. మీరు చేయనటువంటి ప్రయత్నాలకు రేపటి రోజున ఫలితం అనేది దక్కేటటువంటి అవకాశం కనిపిస్తోంది. సామాజికంగా మీకు ఉన్నటువంటి గుర్తింపు రేపటి రోజున మరింత పెరగబోతూ ఉంది. సంఘంలోనూ మీకు గౌరవం, ప్రతిష్టలు అనేవి లభించనున్నాయి. మీ మాటలకు రేపటి రోజున విలువ బాగా పెరుగుతుంది. ఈ ప్రభావం మీ వ్యక్తిత్వాన్ని రేపటి రోజున మరింత బలపరుస్తుంది. ఆర్థిక పరంగా మీకు అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. స్నేహితులు, సన్నిహితులు మీకు తోడ్పడతారు. మీ ఆలోచనలు రేపటి రోజున సక్రమంగా అమలు చేయగలిగితే మంచి ఫలితాలు అనేవి మీరు పొందే విధంగా ఉంటుంది. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి ఉద్యోగంలో అనుకూలత అనేది బాగా పెరిగి అనుకూల ఫలితాలు పొందుతారు. వ్యాపార పరంగా కూడా చక్కటి లాభాలు అనేవి మీకు ఉండబోతూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం కూడా రేపటి రోజున అనుకూలంగానే మారుతుంది. ప్రయాణాలలో ఈ కుంభరాశి వ్యక్తులకు కలిసి వస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధువులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. ఆలోచనలు రేపటి రోజున స్థిరంగా ఉంటాయి. వ్యాపారాలు నత్తనడకన సాగినా కూడా అవి త్వరగానే ఊపందుకుంటాయి. ఉద్యోగాలలో ఉండే వివాదాలు పూర్తిగా తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా మంచిగా ఉండబోతూ ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషం బాగా నిండిపోతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. రేపటి రోజున మీకు ఒకవేళ సలహాలు అనేవి అవసరమైతే అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తిని సంప్రదించడం మంచిది. వ్యాపారం చేసే వ్యక్తులకు మంచి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మీ ముఖ్యమైన పనుల జాబితాను మీరు తయారు చేసుకోవడం మంచిది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉండబోతూ ఉంది. చేసే పనులు ముందుకు సాగుతాయి. ఆలస్యంగానైనా కానీ మీ పనులు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. సంఘంలో మీకు పలుకుబడి పెరిగే అవకాశం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున లక్ష్మీ స్తుతి చేయడం, లక్ష్మీదేవిని పూజించడం, గణేష చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.